ఆరుకి చిత్రగుప్త గారు చెంబా గూర్చి వివరించి అప్రమత్తంగా ఉండమని, లేదంటే మాతో పాటు పైలోకానికి రమ్మని అడుగుతూ ఉంటాడు. నాకు శక్తులున్నాయి కదా గుప్తా గారు అంటూ ఉండగా, మీలాంటి ఆత్మలని బంధించేది ఈ అమావాస్య గడియల్లోనే. అమావాస్య గడియలు ఒక్కసారి మొదలైతే నీ శక్తులు క్షీణిస్తాయి. అంతేకాదు ఆ మంత్రగత్తె శక్తులు రెట్టింపవుతాయి. కాబట్టి ఆ మంత్రగత్తెని నువ్వు ఎదురించలేవు. నేను పక్కనే ఉండి కూడా సాయం చెయ్యలేను. చెప్పిన మాట విను, పైకి వెళ్దాం పద. ఆల్రెడీ ఆ చెంబ పూజ మొదలుపెట్టింది అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, నేను రాను, ఏదేమైనా ఎదుర్కొని తీరుతాను అంటూ ఉంటుంది ఆరు. చెంబ పూజ మొదలుపెట్టి మంత్రాలు చదువుతూ ఒక్కసారిగా గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఏమైంది అని రణ్వీర్ అడుగుతూ ఉండగా, అమావాస్య గడియలు మొదలయ్యాయి. ఈ అమావాస్య గడియల్లో నేను ఆత్మని బంధిస్తాను అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది చెంబ. అవునా, ఈరోజు ఖచ్చితంగా ఆత్మని బంధించవచ్చా అని రణ్వీర్ అడుగుతుండగా అవును అంటుంది చెంబ. నువ్వు ఆత్మని బంధించు, నేను అంజలిని తీసుకొని వచ్చేస్తాను అని అంటూ చెంబ రణ్వీర్ ఇద్దరూ కలిసి అమర్ ఇంటికి బయలుదేరుతారు. డిన్నర్ ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది బాగి. అప్పుడే వినోద్ కూడా అటువైపుగా వెళ్తుండగా అమర్ ఎలా ఉందిరా బిజినెస్, ఎక్కడి దాకా వచ్చింది ఏర్పాట్లు అని అడుగుతుండగా రేపు యాడ్ షూట్ ఉందన్నయ్య అని అంటూ పైకి వెళ్తాడు. ఇక ఏదో ఫైల్ చూస్తూ ఉంటాడు అమర్. సర్దుతూ ఉంటుంది బాగి. పైకి వెళ్ళిన వినోద్ అమ్మ అమ్మ దెయ్యం దెయ్యం అని అంటూ గట్టిగా వణుకుతూ రూమ్ నుండి గట్టిగా కేకలు పెడుతూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. బయటికి వచ్చేసరికి కింద పడిపోతాడు. వినోద్ అరుపులు విన్న అమర్, బాగి, రాథోడ్, మనోహరి అందరూ పైకి పరిగెడతారు. పడిపోయిన వినోద్ని పైకి లేపుతూ ఏంట్రా ఏమైంది అని అడుగుతుండగా అన్నయ్య అది అది అని మాట తడుపుతూ చెప్పలేకపోతుండగా నువ్వు ఆగరా నేను చూస్తాను అంటూ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న సిచ్యువేషన్ని చూసి మళ్ళీ బయటికి వచ్చేస్తాడు అమర్. ఇక అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. అన్నయ్య దెయ్యం అని అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతాడు అమర్. మనోహరి, బాగి ఇద్దరు ఏమైందండి, ఏమైంది అమర్ అని అడుగుతున్నా కూడా అమర్ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు మనోహరి ఏమైంది అనుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. మనోహరికి ఎదురుగా చిత్ర వస్తూ ఉంటుంది. చిత్ర ఫేస్కి చేతులకి బ్లాక్ ఫేస్ మాస్క్ వేసుకుంటుంది. అది చూసి వినోద్ భయపడతాడు. బయటికి రాగానే చిత్రాన్ని చూసి బాగి కూడా భయపడి వణికిపోతూ అమర్ వెనక్కి వెళ్ళి దాక్కుంటూ అమర్ చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఏమండి దెయ్యం దెయ్యం అని అరుస్తూ ఉండగా చిత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అరుస్తున్న వినోద్ బాగీలని చూసి ఆపండి ఇంకా ఓవర్ యాక్షన్, తను చిత్ర అని అంటూ ఉంటుంది మనోహరి. చిత్రానా అని ఒక్కసారిగా వినోద్ షాక్ అవుతాడు. అవును, తను ఫేస్ ప్యాక్ పెట్టుకుంది అంటుంది మనోహరి. ఇక అమర్ని గట్టిగా పట్టుకొని నిజంగా భయం వేసిందండి అని అంటూ ఉంటుంది. చి, ఏంటి చిత్ర ఇది, ఏదైనా ఉంటే పగలు పూసుకోవాలి కానీ ఇదేంటి, అయినా నల్లటి రంగును పూసుకుంటే తెల్లగా అవుతావని ఎవరు చెప్పారు నీకు అని వినోద్ తిడుతూ ఉంటాడు. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వినోద్ మాటలకి పక్కున నవ్వేస్తుంది బాగి. ఇక వినోద్ దగ్గరికి బాగి వెళ్ళి, చిచ్చి నన్ను అందరి ముందు అవమానాల పాలు చేశావు, నేను ఆఖరికి వినోద్ వినోద్ అని అరుస్తున్నా నువ్వు వినకుండా వచ్చేసావు అని అంటూ కోపంగా తిడుతూ ఉంటుంది ఈ చిత్ర. లేదు, ఇంకా ఇలాగే చేస్తే రాత్రి పీడకలలు కూడా వస్తాయి, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో అంటూ వినోద్ వెళ్ళిపోతాడు. ఏదైనా ఉంటే పార్లర్లో టైట్ చేయొచ్చు కదనే అని మను అంటూ ఉండగా, అమ్మో డబ్బులు బొక్క, నా వల్ల కాదు అంటూ పరిగెడుతుంది చిత్ర. మనోహరి కోపంగా కిందికి వచ్చి పడుకుంటుంది. అంజలి ఆనంద్ ఎలక్షన్స్ గురించి డిస్కషన్ చేసుకుంటుండగా అమ్ము ఆకాష్లకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. వీళ్ళు కావాలనే డిస్టర్బెన్స్ చేస్తున్నారక్క అని అంటుంటాడు ఆకాష్. పోనీరా అని అంటూ ఉంటుంది అమ్ము. ఆ మాటలన్నీ దగ్గర నుండి విన్న ఆరు వీళ్ళ మధ్యలో ఏదో గొడవ జరుగుతుంది అని అనుకుంటూ ఎలక్షన్స్ కోసం వీళ్ళు కొట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటారు. కింద రాథోడ్ బాగీతో వెళ్తున్నానని చెప్తూ ఎలక్షన్స్లో పిల్లలకి విభేదాలు వచ్చాయని రెండు పార్టీలుగా విడిపోయారని చెప్పగానే నేను చూసుకుంటాను రాథోడ్ అంటూ పైకి వస్తూ ఉంటుంది బాగి. ఇక బాగి రాకతో వెళ్ళి ఆరు పిల్లల రూమ్లో ఉన్న సోఫా వెనకాల దాక్కుంటుంది. బాగి వచ్చేసరికి పిల్లలు పోట్లాడుతూ ఉండగా ఏమైంది అని అడుగుతూ ఉండగా, అమ్ము ఎలక్షన్స్లో పాల్గొనట్లేదు, బాగా ఫోజ్ కొడుతుంది, అమ్ము ఎలక్షన్స్లో పాల్గొంటే మేమే కాదు స్కూల్ మొత్తం హ్యాపీగా ఫీల్ అవుతుంది, అంతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లాగా జరుగుతాయి, లేదంటే బంటిగాడు గెలిస్తే అంతా పాడైపోతుంది అని అంటూ కంప్లైంట్ చేస్తూ ఉండగా, నువ్వు పెద్దదానివి కదా అంజు, సర్దుకోవాలి అని చెప్తూ ఉంటుంది బాగి. స్టడీస్ కోసమే నేను వదిలిపెట్టాను అని అంటూ ఉంటుంది అమ్ము. ఆనంద్ని ఎలక్షన్స్లో నిలబెట్టింది అని చెప్పగానే ఇంకా సరే రేపు మాట్లాడదాం దీని గురించి, డాడీ చూస్తే కోప్పగుంటారు, అందుకని హోంవర్క్ కంప్లీట్ చేసి కిందికి డిన్నర్కి వచ్చేయండి అంటూ బాగి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ మోకాలు తిప్పుకుంటారు. మరోవైపు మనోహరి పడుకోగానే రణ్వీర్ ఫోన్ చేసి చెంబా వస్తుంది తలుపు తీయమంటుండగా నా వల్ల కాదు అంటుంది మనోహరి. ఇది నీకు చివరి అవకాశం, నువ్వు వినకపోతే నేను నీ గతమంతా అమర్కి చెప్పేస్తాను అని బెదిరించడం. సరే అని తలుపు తీయడానికి వెళ్తుంది మను. ఇక గార్డెన్లో ఉన్న గుప్తా చెంబా రాకని చూసి తను ఎక్కడికి వెళ్ళింది, ఇక్కడే ఉండమని చెప్పాను కదా అని చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఆరు కనబడదు. దాంతో టెన్షన్ పడుతూ ఉంటారు గుప్తా.
చెంబాని తీసుకొని లోపలికి వెళ్ళి మనోహరి డోర్ క్లోజ్ చేయడంతో ఆ సౌండ్కి అమర్ నిద్రలేచి ఎవరు అని అనుకుంటూ పై వరండాల నుండి చూడగా అక్కడ ఎవరో కనబడరు. అమ్మో అమర్కి అనుమానం వచ్చింది అని అనుకుంటూ పక్కకి దాక్కోమంటుంది చెంబాని మనోహరి. ఇక అమర్ లోపలికి వెళ్ళిపోగానే మెల్లిగా ఆరు ఆత్మ పిల్లల గదిలో ఉండుంటుందేమో, పిల్లలంటే ఆరుకి బాగా ఇష్టం అంటుంది మనోహరి. ఇక పైకి వెళ్ళి ఒక గదిలో వెతుకుతూ ఉంటుంది చెంబ. బెడ్ పక్కన దాక్కుంటుంది ఆరు. ఆరుని చెంబ బంధించగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.